ఏమండోయ్, ఈ చెట్టు ఎక్కడన్నా మీరు చూసారా? చూసున్నట్టయితే కనుక ఈ చెట్టు పేరేంటో పెట్టండి. ఇది చూసినప్పుడు నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది. నడవటానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంతా చిందర వందర అని ఉంటుంది కదా. నా చిన్నప్పుడు సైకిల్ తొక్కటం నేర్చుకోవడానికి ప్రయత్నించినప్పుడు రెండు మోచెప్పలు పగలగొట్టుకున్నానండి నేను. అప్పుడు మా అమ్మ ఈ ఆకుని బాగా చేతులతో ఎలా ఎలా నలిపేసేస్తే పసరలాగా వచ్చింది. అమ్మా, ఆ తగిలిన దెబ్బ మీద ఈ పసర పోస్తే ఉండిద్దండి, కారం పోస్తే కూడా మంట ఉండదండి, అంత మంట ఉంటుంది. ఈ చెట్టు చూడంగానే నాకు అదే గుర్తుకొచ్చింది. చిన్ననాటి జ్ఞాపకం ఈ చెట్టు అండి ఒకటి. నేను సైకిల్ నేర్చుకున్నప్పుడు జ్ఞాపకం అనమాట ఇది. అప్పట్లో ఈ మందులు అవి ఇవి వాడేవాళ్ళు కాదండి. ఈ మా ఇళ్ళకి దళ్ళలాగా ఉండేవి, అంటే అప్పట్లో కంప కట్టేవాళ్ళం. ఆ కంప పక్కంపటి మొలిసి ఉండేవి. ఇది ఏదైనా కొంచెం దెబ్బ తగిలిందంటే చాలు దీన్ని తీసుకురావటం, పడపడ పడపడ నలిపేయటం, పోసేసేయటమే, మంటకి ఎగరటమేనండి మనమైతే. అంత మంట పుట్టిద్ది ఇది. కానీ గాయం మాత్రం తొందరగా మానిపోయిద్దండి, నీరు పట్టుకోకుండా. మీకు ఎవరికన్నా ఈ చెట్టు గురించి తెలిసినట్టయితే కమెంట్ పెట్టండి.